ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, లక్షలాది మంది పెన్షనర్లు ఏళ్ల తరబడి ఎదురుచూస్తున్న కీలక ఆర్థిక ప్రయోజనాలపై సానుకూల వార్తలు వెలువడే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా 11వ పీఆర్సీకి సంబంధించి బకాయిలు, దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న కరువు భత్యం డిఏ బకాయిలు మరియు అత్యవసరమైన మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు చెల్లింపులపై రాష్ట్ర ప్రభుత్వం త్వరలో కీలక నిర్ణయం తీసుకోనుందని విశ్వసనీయ వర్గాల సమాచారం అండి. ఈ పరిణామం ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న ఉద్యోగ పెన్షనర్ల వర్గాల్లో కొత్త ఆశలు రేకెత్తిస్తుంది. ఇక ప్రధానంగా పరిష్కారం కోరుతున్న అంశాలు ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు 2018 జూలై 1 నుండి 11వ పీఆర్సీ సిఫార్సులు అమలు కావాల్సి ఉండగా పూర్తి స్థాయిలో ఆర్థిక ప్రయోజనాలు అందడంలో తీవ్ర జాప్యం జరిగింది. ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి పీఆర్సీ అమలులో భాగంగా మంజూరు చేయాల్సిన ఎరియర్స్ ఇంతవరకు విడుదల కాలేదు. దీనిపై ఉద్యోగ సంఘాలు, పెన్షనర్ల సంఘాలు ప్రభుత్వంతో పలు దఫాలుగా జరిపిన చర్చలు కొలిక్కి వచ్చినట్లు తెలుస్తుంది. ఈ బకాయిలను ఒకే విడతలో లేదా దశల వారీగానైనా తక్షణమే విడుదల చేయాలని తీవ్రమైన ఒత్తిడి ఉంది. ఈ బకాయిలు అందితే వృద్ధాప్యంలో ఆర్థికంగా కొంత ఊరట లభిస్తుందని పెన్షనర్లు ఆశిస్తున్నారు. అలాగే పెరుగుతున్న నిత్యావసర ధరల ద్రవ్యోల్బణం నేపథ్యంలో ఉద్యోగులు, పెన్షనర్ల జీవన ప్రమాణాలను కాపాడటంలో డిఏ కీలక పాత్ర పోషిస్తుంది. అయితే గత కొంతకాలంగా రాష్ట్ర ప్రభుత్వం డిఏలను సకాలంలో ప్రకటించకపోవడం, ప్రకటించిన డిఏల బకాయిలను కూడా విడుదల చేయకపోవడం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. సుమారు 6 డిఏలకు సంబంధించి బకాయిలు పెండింగ్లో ఉన్నాయని, వీటిని వెంటనే విడుదల చేయాలని ఉద్యోగ పెన్షనర్ల సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ బకాయిల చెల్లింపు వారి కొనుగోలు శక్తిని పెంచి ఆర్థిక వ్యవస్థకు కూడా ఊతమిస్తుంది. ముఖ్యంగా పెన్షనర్లకు వృద్ధాప్యంలో వైద్య ఖర్చులు పెనుభారంగా మారుతున్నాయి. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్ ద్వారా నాణ్యమైన క్యాష్లెస్ వైద్య సేవలు అందకపోవడం, అనేక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు పథకం నుండి వైదొలగడం వంటి సమస్యలతో వారు సతమతమవుతున్నారు. అత్యవసర పరిస్థితుల్లో సొంత డబ్బులు ఖర్చు చేసి వైద్యం చేయించుకున్న ఆ మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు నెలలు, సంవత్సరాలు తరబడి పెండింగ్లో ఉంటున్నాయి. ఏపీ జేఏసీ సహా అనేక సంఘాలు ఈ సమస్య తీవ్రతను ప్రభుత్వానికి నివేదించాయి. తక్షణమే పెండింగ్ బిల్లులను క్లియర్ చేసి ఈహెచ్ఎస్ పథకాన్ని పటిష్టం చేయాలని, అన్ని నెట్వర్క్ ఆసుపత్రుల్లో సేవలు అందేలా చూడాలని వారు కోరుతున్నారు. అలాగే ఏపీ జేఏసీ చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు తదితర ఉద్యోగ సంఘాల నాయకులు ఈ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తున్నారు. వారు రాష్ట్రంలోని సుమారు 4 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు, అంతే సంఖ్యలో ఉన్న పెన్షనర్ల తరపున ప్రభుత్వానికి తమ వాణిని బలంగా వినిపిస్తున్నారు. పెన్షనర్ల హక్కులు, వారి నాణ్యమైన డిమాండ్లు సాధన కోసం ప్రతి ముందడుగు వేస్తామని, అవసరమైతే క్షేత్రస్థాయి పోరాటాలకు కూడా సిద్ధమని వారు స్పష్టం చేస్తున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఆర్థిక శాఖ ఉన్నతాధికారులతో పలుమార్లు సమావేశమై సమస్యల తీవ్రతను వివరిస్తూ వినతి పత్రాలు సమర్పించారు. వారి నుండి సానుకూల స్పందన వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇక రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఉద్యోగ పెన్షనర్ల సంఘాలు ఇప్పటికే తమ సమస్యలను సమగ్రంగా వివరిస్తూ లేఖలు రాశాయి. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని, ఉద్యోగ పెన్షనర్ల సంక్షేమానికి పెద్దపీట వేయాలని కోరుతున్నాయి.
ప్రభుత్వం ఈ ఆర్థిక అంశాలపై లోతుగా అధ్యయనం చేసి సానుకూల నిర్ణయం తీసుకుంటుందనే బలమైన విశ్వాసం ఉద్యోగ పెన్షనర్ల వర్గాల్లో వ్యక్తమవుతుంది.